కాంగ్రెస్, జై కాంగ్రెస్. అక్కడ వెనకాల చాలా మంది ఉన్నారు. జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే. నాయకులు, మహబూబ్ నగర్ గౌరవ శాసనసభ్యులు, మతంగా హన్వాడ మండలంలో ఎనిమిది వేలకు తగ్గకుండా నాకు మెజార్టీ వస్తుంది. మీరు సీనన్న ఆధ్వర్యంలో నాకు ఎనిమిది వేలకు తగ్గకుండా మెజార్టీ ఇప్పిస్తే నేను ఈ హన్వాడ మండలాన్ని దత్తత తీసుకుంటానని నేను మీకు మాట ఇస్తున్నా. దత్తత తీసుకొని ఈ మండలంలో ఉండే ప్రతి ఎకరాకు సాగునీరు అందిస్తా. ఈ మండలంలో ఉండే ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. ప్రతి ఊరికి, ప్రతి తండాకి బీటీ రోడ్ వేపిస్తా. ప్రతి ఊర్లో సీసీ రోడ్లు, ప్రతి ఊర్లో డ్రైనేజ్లు ఎన్ఎం సీనన్న గారి సహకారంతో మేమిద్దరము జోడెడ్లలా పనిచేసి మీ ఎమ్మెల్యే, మీ ఎంపీ ఇద్దరం కలిసి మీ రుణము హన్వాడ మండల రుణం తీర్చుకుంటానని తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి మిమ్మల్ని అందరినీ చూస్తే నాకు అనిపిస్తున్నది, ఆడ పండుగ సాయన్న విగ్రహం ఉన్నది, ఇంకా దాన్ని ప్రారంభించలేదు. స్వర్గంలో ఉన్నటువంటి పండుగ సాయన్న ఇవాళ అనుకుంటుండొచ్చు, ఇంతమంది వచ్చిండ్రు ఇక్కడికి, నా పండుగ సాయన్న చౌరస్తాకి ఇంతమంది వచ్చిండ్రు, నన్ను ఎందుకు ఇంకా తెరవలేదు, తెరిస్తే నేను కూడా వీళ్ళందరినీ చూసి ఇక్కడికి వచ్చిన నా ముదిరాజు బిడ్డలని, నా బడుగు బలహీన వర్గాల బిడ్డలందరినీ చూసి నేను కూడా తరించిపోయేటాన్ని కదా అని పండుగ సాయన్న విగ్రహం అక్కడ ఉన్నటువంటి విగ్రహం అనుకుంటుండొచ్చు. నేను ఇవాళ మొదట మీకు అందరికీ హామీ ఇస్తున్నా, ఈ ఎన్నిక పూర్తి కాగానే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మన శాసనసభ్యులు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. ఆగస్టు పదిహేను వరకు రాష్ట్రంలో ఒక ముదిరాజుని మంత్రి చేస్తామని రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిండ్రు. ముదిరాజు ఒక మంత్రి అవుతాడు. ఆ మంత్రి వచ్చి యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ పండుగ సాయన్న విగ్రహాన్ని ప్రారంభించి ప్రారంభించి ఈ ప్రాంతానికి పండుగ సాయన్న చేసినటువంటి సేవలకు పండుగ సాయన్న రుణం తీర్చుకుంటామని ఈ సందర్భంగా మీకు అందరికి హామీ ఇస్తూ నేను ఒక ఒకటి అడుగుతామ్మా, మీరందరూ మీ పిల్లలని మంచిగా చదివించుకుంటున్నారా? చదివించుకుంటున్నారా? చదివించుకుంటున్నారు కదా. వాస్తవానికి ఆ ఏం పేరు నీ పేరు? వెంకటమ్మ ఏం చెప్తుంది తెలుసా? నేను పిల్లలని మంచిగా చదివించుకుంటున్నా కానీ మా పిల్లలకి నౌకర్లు లేవు. ఈడ కూడా చాలా మంది ఉన్నట్టున్నారు. అవునా? మనం పిల్లలని చదివించుకున్నాం బాగా, కానీ నౌకర్లు లేవు కదా. నౌకర్లు లేవు. మీరు అబద్ధాలు చెప్తున్నారు నాకు. కేసీఆర్ ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చిండు కదా, అబద్ధాలు ఎందుకు చెప్తున్నారు? ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చే కదా వెంకటమ్మ, మీ ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చే. నీ పేరేం పేరమ్మా? ఆ ఇక వాళ్ళ ఇంటికి ఇయ్యలే కదా. కేసీఆర్ ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పి మనందరినీ మోసం చేసిండు. నరేంద్ర మోడీ వినాలి తల్లి, నరేంద్ర మోడీ సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగం అని చెప్పిండు. అవునా? పదేళ్ళు అయింది, ఇరవై కోట్ల ఉద్యోగాలు రావాలి. నరేంద్ర మోడీ చెప్పినట్టుగా పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలు వస్తే మన హన్వాడలోనే దగ్గర దగ్గర ఐదు వేల ఉద్యోగాలు రావాలి. వచ్చినాయా? రాలే కదా. ఇక చూడురమ్మా, మనమేమో మన పిల్లలకి కష్టపడి చదివించుకున్నాం. పేదోళ్ళం పైసలు ఉండవు మన కాడ. మనం పస్సులుండైనా అప్పో సప్పో చేసి పిల్లల ఫీజులు కట్టి మన పిల్లలని చదివించుకున్నాము. ఎందుకు? చదువుకున్న పిల్లలు పెద్దగైనాక ఉద్యోగం వస్తే మనల్ని మంచిగా చూసుకుంటారని, అంతేనా? కానీ నరేంద్ర మోడీ, కేసీఆర్ మనకు ఉద్యోగాలు ఇస్తాయని చెప్పి మోసం చేసిండు. అవునా? మోసం చేసిండ్రా? మరి ఆ మోసం చేసిన కారు గుర్తోళ్ళకి, పువ్వు గుర్తోళ్ళకి బుద్ధి చెప్పాలన్నా మనము? చెప్పాలన్నా లేదా? పదమూడవ తారీఖు నాడు బుద్ధి చెప్పాలి వాళ్లకు. మళ్ళా దొరకరాళ్ళు, ఓట్లప్పుడే వస్తారు బడపలాళ్ళు. పదమూడవ తారీఖు నాడు ఓట్ల రూపంలో ఒక్క ఓటు కూడా కారు గుర్తుకి పువ్వు గుర్తుకి వేయకుండా వాళ్ళకు బుద్ధి చెప్పాలి. వెంకటమ్మ, నేను కిలో బంగారం ఇస్తా నీకు. వెంకటమ్మకి కిలో బంగారం ఇస్తా. నువ్వు కిలో బంగారం తీసుకుంటావా, నీ పిల్లగానికి ఉద్యోగం కావాలంటావా?
ఇగో వెంకటమ్మ ఏమంటుంది, నాకు బంగారం వల్ల నా పిల్లగానికి ఉద్యోగం కావాలంటుంది. మీరు అందరూ అంతే కదా, మీకు బంగారం కావాలన్నా ఉద్యోగం కావాలన్నా? ఉద్యోగమే కదా. ఎవరికైనా బంగారం కావాలన్నా వద్దు కదా, ఉద్యోగం కావాలి కదా. ఇనుర్రి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలంటే మీరు చేయి గుర్తు కోటేయాలి. చేయి గుర్తు కోటేస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే వెంకటమ్మ కొడుకుకి, మల్లమ్మ కొడుకుకి, మీ బిడ్డలకు, మీ పిల్లలందరికీ సంవత్సరానికి లక్ష రూపాయల జీతం వచ్చే ఉద్యోగము ఇచ్చే బాధ్యత రాహుల్ గాంధీ తీసుకుంటాడు.
అంటే బీజేపీ వాళ్ళు వచ్చి ఇప్పుడు బీఆర్ఎస్ సంగతి చెప్పినా అది అయిపోయింది, దాని కథ ఒడిచింది. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న అందరు నాయకులు కూడా ఇక బీఆర్ఎస్ తో లాభం లేదు, ప్రజలకు సేవ చేసే అవకాశం లేదని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు. వాళ్ళందరినీ సాదరంగా ఆహ్వానించినాం. ఎందుకంటే గ్రామాలల్లో కొట్లాటలు ఉండొద్దు, గ్రామాలల్లో పీకులాటలు పంచాయతీలు ఉండొద్దు, ఉన్నోళ్ళందరూ ఒక్క దిక్కుగా మంచిగా ఉంటే ఇబ్బంది ఉండదు అని చెప్పి అందరినీ కూడా క్లోజ్ చేయాలి, ఇబ్బంది ఉండదని చెప్పి చేసినాం. ఇప్పుడు బీజేపీ గురించి రెండు మాటలు చెప్తా. పది సంవత్సరాలు మోడీయే ఉన్నాడమ్మా, ఇప్పుడు కొత్తగా వస్తలేడు మోడీ. పది సంవత్సరాల నుంచి మోడీయే అక్కడ ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఏం చేసిండు మోడీ అంటే ఐదు వందలు నాలుగు వందలు ఉన్న సిలిండర్ను పదకొండు వందలు చేసిండు. యాభై రూపాయలున్న పెట్రోల్ డీజిల్ ధరలు వంద రూపాయలు చేసి మనం నిత్యావసర వస్తువుల ధరలన్నీ కూడా పెంచేటట్టుగా చేసిండు. మరి ఇప్పుడు ఆయన వచ్చి కొత్తగా ఒరగబట్టేదేం లేదు. అందుకే ఏమి ఇయ్యలే మహబూబ్ నగర్ కు పాలమూరుకు రూపాయి కూడా మోడీ దగ్గర నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి మా ఆడబిడ్డల జేబుల్లోకో మా అన్నదమ్ముల జేబుల్లోకో రాలే. అవన్నీ ఎక్కడ బయట పెడతారో అని చెప్పి ఇప్పుడు దేవుడి పేరు చెప్పి ఓటు అడగనీకే బీజేపీ వాళ్ళు వస్తున్నారు. వాళ్ళ మాయ మాటలు నమ్మొద్దు. ఇంకొక విషయం చెప్పి నేను ముగిస్తా. అయోధ్య ఎందుకు అందరికీ గుర్తుంటదంటే శ్రీరాముల వారి జన్మస్థలం. మథుర ఎందుకు అందరికీ గుర్తుంటదంటే అది శ్రీకృష్ణుల వారి జన్మస్థానం. అలాగే గతంలో ముఖ్యమంత్రి చేసిన చంద్రశేఖరరావు గారిది సిద్దిపేట, అందుకే సిద్దిపేట అందరికీ గుర్తున్నపోయింది. కానీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే పేరు మారిపోయిపోతా ఉంది. ఏం పేరు అది? పాలమూరు పేరు, మహబూబ్ నగర్ జిల్లా పేరు. ఎందుకంటే ఇక్కడి బిడ్డ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మనందరి గౌరవాన్ని పెంచిండు. ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది, మన ముఖ్యమంత్రి గారి గౌరవాన్ని పెంచుకునే అవకాశం వచ్చింది, ఆయన నిలబెట్టాల్సిన అవసరం వచ్చింది. ఆయనకు మద్దతుగా రిటర్న్ గిఫ్ట్ గా మన చూడచక్కని ఎంపీ క్యాండిడేట్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గారిని గెలిపించాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా ఈ ఎన్నికల్లో చేయి గుర్తు కోటేసి హన్వాడ మండలము మొత్తం పాలమూరు జిల్లాలో అన్ని మండలాలకెల్లా భారీ మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.